Hello, today vlog the Sunday. Sunday రోజు ఏం చేశానో చూద్దాం. మార్నింగ్ లేచానండి. ఇప్పుడు టైం ఏం చెప్పండి? 8. మార్నింగ్ అంటేనే లేజీ డే. మార్నింగ్ కాదు, సండే మార్నింగ్ అంటే లేజీ డే అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఫ్రిడ్జ్ లేదు. ఆ ఫ్రిడ్జ్ మేము సేల్ చేసేసాము, ఓల్డ్ ఫ్రిడ్జ్. మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, అది వేరే వాళ్ళకి ఇచ్చేసాము ఆ ఫ్రిడ్జ్ మేము. అది మీకు చూపిస్తున్నాను. టీ పెట్టుకుంటున్నాము, 8 అయిందండి టైము. ఇప్పుడు తాగుతున్నాము మేము టీ. నేను ఒక ప్రోడక్ట్ పెట్టాను, 7 డేస్ అవుతుంది. Amazonలో ఒక ప్రోడక్ట్ పెట్టాను, అది నిన్న నైట్ వచ్చింది. దాని రివ్యూ కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. అది ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నేను ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో చూసి తీసుకున్నాను ఆ ప్రోడక్ట్ నేను. చూద్దాం, అది ఓపెన్ వీడియో కూడా మీకు పెడతాను. ఫస్ట్ ఇప్పుడు మేము వెళ్ళి టీ తాగేసి తర్వాత ఆ వీడియో తీస్తాను. టీలోకి ఎంతమందికి బిస్కెట్స్ ఇష్టమో చెప్పండి ఒకసారి నాకు. అసలు టీ అనేది చాలా బ్యాడ్ హ్యాబిట్ అండి, అందరికి తెలిసిందే. కానీ దానికి అలవాటు పడిన వాళ్ళు తాగకుండా ఉండలేరు. నేను కూడా అంతే, రోజు టీ మానేద్దాము, ఈ రోజు నుంచి స్ట్రిక్ట్గా డైట్ చేయాలనుకుంటాము, కానీ అది చేయలేము కూడా. అదంతే, అలవాటు పడిపోతే ఇంకంతే. చూడండి, ఓపెన్ చేస్తున్నాం పార్సల్. ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ చూసి నేను తీసుకున్న ఈ ప్రోడక్టు వర్క్ అవుతుందో లేదో చూడాలి, ఇప్పుడు చూద్దాము. ఇది ప్రమోషన్ అవైతే ఏం కాదు, ఇది నా ఓన్ మనీతోనే తీసుకున్నాను. అందుకే జనరల్గా రివ్యూ కూడా ఇస్తాను, చూడండి ఒకసారి. నేనేం తీసుకున్నాను అంటే హ్యాపీ ప్లానెట్ వాళ్ళది 2 ప్రోడక్ట్స్ తీసుకున్నాను కాంబోలో. వాళ్ళు నాకు సేమ్ ప్రోడక్ట్స్ ఇచ్చి పంపించారు. నేను కిచెన్ క్లీనింగ్ ఒకటి, ఇంకోటి బ్లూ కలర్లో ట్యాప్ క్లీనింగ్ ఒకటి ఉంటుంది, అది పెట్టుకున్నాను. కానీ వాళ్ళు నాకు రెండు ఇదే పంపించారు, అంటే కాంబోలో పెట్టుకున్నాను నేను. నాకు 398 పడింది ఈ ప్రోడక్ట్కి. దాంట్లో పెట్టుకున్నాను, వాళ్ళు ఇట్లా పంపించారు. రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను, మళ్ళీ తీసుకున్నాను, ఎందుకులే అని తీసుకుని వాడుకుందాం, అది వేస్ట్ అవుతుంది. ఇదైతే జనరల్ రివ్యూ అండి, మీరు కూడా ఒకసారి తీసుకొని ట్రై చేసుకోవచ్చు. ఫస్ట్ చూద్దాము, అది ఓపెన్ చేస్తే బాటిల్ ఇలా ఉంటుంది, ఆరెంజ్ కలర్లో ఉంది లిక్విడ్. తీసుకున్నాక వాళ్ళు స్ప్రే ఇచ్చారు చూసారా, బ్లాక్ టైప్లో ఉంది. ఇది తీసేసి క్యాప్ లాగిస్తారు. ఆ స్ప్రే దాంట్లోకి తిప్పుకునేసినాక ఇట్లా నేను పెట్టాను. చూద్దాం, ఒక 1 మినిట్ వెయిట్ చేసి తర్వాత క్లీన్ చేయాలి, తర్వాత రిజల్ట్ తెలుస్తుంది. అంటే కొత్త చిమ్మి తీసుకున్నాము, కానీ ఇంతవరకు ఒకసారి కూడా క్లీన్ చేయాల. మేము తీసుకొని కూడా 8 మంత్స్ అవుతుంది. ఎందుకు క్లీన్ చేయలేదు అది కూడా చెప్తాను. నాకు అంత ప్రాసెస్ తెలియదు, అది ఎట్లా ఓపెన్ చేయాలి ఏమి అని. మళ్ళీ నాకు వేరే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు, అందువల్ల ఈ ప్రోడక్ట్ తీసుకొని ట్రై చేద్దామని ఇట్లా పెడుతున్నాను. బాగా స్ప్రే చేసేసి 1 మినిట్ అట్లే పెట్టేసేయాలి. మనం ఎక్కడెక్కడ క్లీన్ చేసుకోవాలో, గ్యాస్ స్టవ్, అక్కడ గ్రానైట్, కబోర్డ్స్, ఎనీథింగ్ ఏదైనా సరే ఇట్లా చూడండి, బిఫోర్ ఆఫ్టర్. నిజంగా అంటే నిజంగా చాలా బాగా వర్క్ చేసిందండి. ఎవరైనా కావాలంటే తీసుకోండి ప్రోడక్ట్ని. ఏం లేదండి, Amazon app open చేసి దాంట్లో హ్యాపీ ప్లానెట్ హోమ్ నీడ్స్ అనుకోటండి. దాంట్లో చాలా అంటే చాలా టైప్స్ ఉన్నాయండి.
Kitchen cleaning, house cleaning, tap cleaning, అలాగే కాపరు, బ్రాసు ఇట్లాంటి క్లీన్ చేసే liquids, all types of cleanings ఉన్నాయి. ఒకసారి తీసుకొని ట్రై చేయండి. నిజంగా అంటే నిజంగా చాలా బాగా వర్క్ అయింది నాకైతే. ఇంకా బెస్ట్ ప్రోడక్టే అండి. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయినాక ఇంకా టిఫిన్కి మా బాబుకి రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను. రాగి జావ అందరికి తెలుసు కదా, డైలీ పెడితే మంచిదే. నేను 2 డేస్కి ఒకసారి అలా పెడతాను. అంటే కొంచెం ఓవర్ హీట్ అయిపోతుంది మా బాబుకి, అందుకోసమని 2 డేస్కి 1 వీక్లీ వన్స్ అలా పెడతాను. కొంచెం వాటర్ వేసుకొని జీలకర్ర వేసుకొని రోలింగ్ బాయిలింగ్ అయినాక మనం ఆల్రెడీ రాగి పిండి కొంచెం పెట్టుకొని, నేను స్ప్రౌట్స్ రాగి పిండి పెడుతున్నాను. ఆర్గానిక్ తిరుపతిలో దొరుకుతుంది మాకు, అది తీసుకొని పెడతాను. ఎందుకంటే సన్లైట్ సరిగ్గా రాదు మాకు మా హౌస్ కాడ, అందుకోసమని. సిమ్లో పెట్టుకొని బాగా ఉడికిన తర్వాత కొంచెం థిక్ గ్రేవీ లాగా, అదే సారీ గ్రేవీ అంటున్నా, థిక్ లాగా వస్తుంది. అప్పుడు దింపేసేయాలి, చల్లార్చి పెట్టేసేయాలి, హెల్దీ పిల్లలకి. మా పాప ఎగ్ మ్యాగీ అడిగింది టిఫిన్కి, అందువల్ల ఎగ్ మ్యాగీ చేస్తున్నాను. బాగా చాలా బాగుంటుంది ఎగ్ మ్యాగీ. స్మెల్ రాకుండా ఎలా చేయాలో ఒకసారి చెప్తాను, ఇలా ఒకసారి చేసి చూడండి. అంటే సిమ్లో ఎందుకు పెట్టాలంటే ఆ స్మెల్ అనేది అంతా రాదు, లోపల దాకా బాగా వేగుతుంది. నేను పక్కన ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్నాను చూడు ప్లేట్లో. అట్లా కొంచెం సాల్టు, పసుపు, కారం వేసుకొని ఇట్లా వస్తుంది. తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని స్మాల్ సైజ్ ఆనియన్ ఒకటి, స్మాల్ సైజ్ టమోటా ఒకటి వేపుకునేయాలి. నేను రెండు ఒకేసారి వేసుకొని వేపేస్తాను. మీకు కావాలంటే తని తనిగా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. 2 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అంటే 1 ప్యాకెట్కి 1 గ్లాసు, 2 ప్యాకెట్స్ కాబట్టి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. అది బాగా బాయిల్ అయినాక ఆ 2 బ్రేక్ చేసి దాంట్లో వేసేసుకోవాలి. అది కొంచెం బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో ఎగ్ వేసేసుకోవాలి. లాస్ట్లో అంటే కొంచెం వాటర్ ఉన్నప్పుడే వేసుకుంటే ఎగ్ మ్యాగీ అబ్జర్వ్ అవుతుంది, అందుకోసం ఇట్లా ఇలా వేసుకోవాలి. మీకు కావాలంటే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా ఎక్స్ట్రా ఒక 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, సాల్ట్ ఒక రవ్వ, గరం మసాలా వేసుకున్నాను. అది మీ ఆప్షన్, కావాలంటే వేసుకోవచ్చు. స్పైసీగా తినే వాళ్ళకి ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఈ మార్నింగ్ 10 అవుతుంది టైము. మేము మూవీ కూడా చూస్తున్నాము, టీవీలో మూవీ చూస్తున్నాము, తమిళ్ మూవీ. మూవీ పేరు గుర్తులేదు. దీన్ని చూస్తూ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేస్తాం. Egg Maggi ready. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, స్మెల్ లేకుండా వస్తుంది. ఈరోజు లంచ్ బయట తెచ్చుకున్నాము, బిర్యానీ తెచ్చుకున్నాము మేము. మా పాపకి ఇష్టం అని అడుగుతుంది కానీ ఒక్క ముద్ద కూడా తిందు, నేనే తిన్నాను. చూడండి, డిస్టర్బెన్స్ వస్తే డిలే చేసేయండి. బిర్యానీ చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ తిరుపతిలో తీసుకొని వచ్చాము. మా పక్కింటి అక్క వాళ్ళ హోటల్ ఉంది, ఆ హోటల్లో తెచ్చుకున్నాము. చాలా బాగుంది టేస్ట్, మీరు కూడా తినండి. బిర్యానీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, చాలా టేస్టీగా ఉంది. ఓకే, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye, see you tomorrow. Subscribe చేసుకోండి, లైక్ చేయండి.